ఏపీలో అసెంబ్లీ ఎన్నికలకు ముందే రాజ్యసభ ఎన్నికలు హీట్ పెంచుతున్నాయి. ఏపీ నుంచి మూడు రాజ్యసభ స్థానాలకు ఎన్నిక జరుగుతోంది. వైసీపీ నుంచి ముగ్గురు అభ్యర్థులను ఇప్పటికే పార్టీ ఖరారు చేసింది. ప్రస్తుతం శాసనసభలో ఉన్న సంఖ్యాబలం ఆధారంగా మూడు సీట్లు వైసీపీ గెలుచుకునే అవకాశం ఉంది. కానీ ప్రస్తుత రాజకీయాలు మారిపోవడంతో తమ అభ్యర్థిని బరిలో దించాలని TDP భావిస్తోంది. బీజేపీతో TDP పొత్తు ఖాయమని భావిస్తున్న వేళ తమ కూటమి నుంచి ఉమ్మడి అభ్యర్థిని బరిలో దించే ప్రయత్నాల్లో ఉన్నట్టు తెలుస్తోంది. TDP, జనసేన, బీజేపీ కూటమి నుంచి సీఎం రమేష్ లేదంటే వర్ల రామయ్యను రాజ్యసభ అభ్యర్థిగా ప్రకటిస్తారనే టాక్ వినిపిస్తుంది. ఇటీవల జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల తరహాలోనే రాజ్యసభ స్థానాన్ని కూడా గెలవడం ఖాయమని TDP వర్గాలు నమ్మకంగా ఉన్నాయి. వైసీపీలో సీటు రాని వారంతా TDP, జనసేనతో టచ్లోకి వెళ్తున్నారు. పోలింగ్ వేళ తాము కలిసి వస్తారనే అంచనాలతో ఉన్నారు. ప్రస్తుతం TDP, వైసీపీ నుంచి పార్టీలు మారిన రెబల్స్ పైన స్పీకర్ అనర్హత వేటు వేస్తారని చెప్తున్నారు. ఇప్పటికే గంటా రాజీనామా ఆమోదించారు. ఆ విధంగా చూస్తే ఓటింగ్లో పాల్గొనే సభ్యుల సంఖ్య నూట అరవై ఐదుకు చేరనుంది. ఇదే జరిగితే రాజ్యసభ ఎన్నికల్లో నెంబర్ గేమ్ ఖాయంగా కనిపిస్తుంది. జగన్ పెద్ద సంఖ్యలో అభ్యర్థుల్ని ప్రకటించడం, నియోజకవర్గాల మార్పులు చేర్పులు చేయడంతో అనేక మంది వైసీపీ ఎమ్మెల్యేలు అసంతృప్తితో ఉన్నారు. ముగ్గురు ఎంపీలు, నలుగురు ఎమ్మెల్యేలు పార్టీకి రాజీనామాలు చేశారు. అలాంటి పరిస్థితుల్లో మిగిలిన అసంతృప్తి ఎమ్మెల్యేల ఓట్లు ఎటువైపు వేస్తారో చెప్పలేని పరిస్థితి ఉంది. ఉమ్మడి కృష్ణా జిల్లాలో గత ఎన్నికల్లో వైసీపీ తరపు నుంచి గెలిచిన ముగ్గురు ఎమ్మెల్యేలు TDP లో చేరడం ఖాయంగా కనిపిస్తుంది. Penamaluru M L A Kolusu Parthasarathy, Tiruvuru M L A Kolikigadda Rakshana Nidhi, Mylavaram M L A Vasantha కృష్ణప్రసాద్లకు ఈసారి వైసీపీ టికెట్లు నిరాకరించింది. వీరిలో పార్థసారథిని గ్రాఫ్ బాగోలేదనే పేరుతో పక్కన పెట్టగా, రక్షణ నిధికి బెజవాడ ఎంపీ కేశినేని అనుచరుడు నల్లగట్ల స్వామిదాస్ కారణంగా టికెట్ నిరాకరించారు. అలాగే చంద్రబాబు, లోకేష్ పై దూకుడుగా విమర్శలు చేయడం లేదనే కారణంతో మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ను కూడా పక్కన పెట్టేశారు. వీరంతా TDP లోకి చేరేందుకు సిద్ధమవగా రాజ్యసభ ఎన్నికలతో బ్రేక్ పడింది. రాజ్యసభ ఎన్నికలకు ముందు పార్టీ మారితే అనర్హత వేటు పడే అవకాశం ఉండడంతో వీరంతా సైలెంట్ గా కనిపిస్తున్నారు. ఆ ముగ్గురితో పాటు చాలా మంది అసంతృప్తి ఎమ్మెల్యేలు TDP అభ్యర్థిని బలపరిచే అవకాశాలున్నాయని తెలుస్తుంది. ఈ నెల ఇరవై ఏడున ఎన్నిక జరగనుంది. దాంతో ఏం జరగనుంది అనేది సర్వత్రా ఉత్కంఠ రేపుతోంది.